Good morning leaders, good morning all. నేను దీపికా రామగిరి, డైమండ్ డైరెక్టర్ ని వెస్టీజ్ లో. ఎస్ లీడర్స్, రీసెంట్ గా మేము ఇల్లు తీసుకున్నామండి వెస్టీజ్ త్రూ. సో ఆ ఇల్లు వీడియో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది ఒక కల లీడర్స్. ఆ కల అనేది ఈ రోజు నాకు నెరవేరింది. ఒకప్పుడు నేను మన వెస్టీజ్ ప్రొడక్ట్స్ పెట్టుకోవడానికి ర్యాక్స్ లేవు అని ఆలోచించి అని అనుకునేదాన్ని. కానీ ఈ రోజు నాకు ఇలా పరచడం అంటే ఇష్టం వెస్టీజ్ ప్రొడక్ట్స్ వచ్చిన వాళ్ళు చూడడానికి. సో వండర్ఫుల్ గా ఇక్కడ పెట్టుకున్నాము. ఇది చూడండి, ర్యాక్ సిస్టమ్ అనేది వండర్ఫుల్ గా ఉంది. ఇక్కడ చూడండి, నాకు వెస్టీజ్ అవార్డ్స్ పెట్టుకోవడానికి ఒకప్పుడు ప్లేస్ ఉండకపోతుండే లీడర్స్, సింగిల్ రూమ్ లో ఉండేవాళ్ళం. కానీ ఈ రోజు వెస్టీజ్ అవార్డ్స్, నేను డైమండ్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నానని చెప్పాను కదా. So Vestige diamond director award అన్నమాట. నాకు ఇలా అవార్డ్స్ పెట్టుకోవడం చాలా ఇష్టము. ఈ రోజు నాకు అలా నెరవేరింది లీడర్స్. చూడండి, ఇది వచ్చేసి హాల్ అండి. మనకి సింగిల్ రూమ్ లో ఉన్నప్పుడు హాల్ అదే, కిచెన్ అదే, బెడ్రూమ్ అదే, అన్ని అదే. కానీ ఈ రోజు ఇక్కడ వండర్ఫుల్ హాల్ ఉంది, గెస్ట్ ఎవరైనా వచ్చినా కూడా కూర్చోవడానికి. ఇది వచ్చేసి కిచెన్ అండి. సో కిచెన్ గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరికి కూడా మన వెస్టీజ్ వాటర్ ప్యూరిఫైర్ గురించి చెప్పొచ్చు. చూడండి, నాకంటే ముందు నా ఇంట్లోకి వెస్టీజ్ వాటర్ ప్యూరిఫైర్ నే నేను ఇన్స్టాల్ చేపించి పెట్టాను లీడర్స్. నాకంటే ముందు కూడా మన ప్రొడక్టే మన ఇంట్లోకి వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకి ఒకటి బాల్కనీ కూడా ఉంది లీడర్స్ నాకు కిచెన్ కి. సో ఇది వాష్ ఏరియా అన్నమాట, బాల్కనీ. సో ఇది వచ్చేసి దేవుడిది రూము. ఒకప్పుడు ఏంటంటే ఒక్క రూమ్ లోనే అన్ని, ఇంకా ఇక మీరే అర్థం చేసుకోండి ఎలా ఉంటుండే అని. ఇది వచ్చేసి మాకు మాస్టర్ బెడ్రూమ్ లీడర్స్. చూడండి, వండర్ఫుల్ గా మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ర్యాక్ సిస్టమ్ ఇచ్చినారు. ఒకప్పుడు ఫ్యాన్ కింద, ఒక ఫ్యాన్ కింద ఉండేటోళ్ళము, ఇప్పుడు ఏసీ రూమ్ లో ఉంటాము అని ఒక్క రోజు కూడా నేను కల చేయలేదు లీడర్స్. కల కూడా కనలే ఇట్లా ఉంటది అని. ఇదో మన వెస్టీజ్ ప్రొడక్ట్స్, అందంగా బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నమాట. వీటిని యూజ్ చేసినాము, ఇలాంటి ఇంత మంచి ఇంట్లో ఉన్నాము. ఇది వచ్చేసి బాల్కనీ లీడర్స్. చూడండి, మార్నింగ్ లేవగానే హ్యాపీగా ఈ బాల్కనీ అన్నమాట. ఇది మొక్కలు పెట్టుకోవచ్చు. పొద్దున్న లేవగానే ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇది వచ్చేసి బాల్కనీ అన్నమాట. ఇది వచ్చేసి wash area leaders, wash room. So మాకు ఇది వచ్చేసి వాష్రూమ్, 2 వాష్రూమ్స్ ఇచ్చినారు. ఎస్, ఇక్కడ వచ్చేసి హాల్ లో చెప్పాను కదా, హాల్ లో నుండి ఇక్కడ ఒక వాష్ ఏరియా అన్నమాట. సో వండర్ఫుల్ లీడర్స్, అసలు ఇంత మంచి కళ నాకు నెరవేర్చినందుకు. చూడండి, ఇక్కడ నా పిల్లలు చదువుకోవాలంటే ఎంత ఇబ్బంది పడుతుండేనో. 10th class ఉన్నప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు చాలా ఇబ్బంది పడుతుండే. కానీ ఈ రోజు నేను వెస్టీజ్ లో వర్క్ చేయడం వల్ల నా పిల్లల కోసం specially children bedroom, children room అన్నమాట. స్టడీ రూమ్ కి పెట్టుకున్నారు పిల్లలు. చూడండి, పిల్లలు వచ్చేసి స్టడీ రూమ్ కు పెట్టుకున్నారు లీడర్స్. ఇది study room and children room అన్నమాట.
వండర్ఫుల్ గా ఇది వచ్చేసి నేను వర్క్ ప్రాక్టీస్ చేస్తాను. సో ఇది పిల్లల రూమ్ అన్నమాట. ఇలాంటి కళ ప్రతి ఒక్కరికి ఉంటది కదా. సో నేను ఇంతకు ముందు ఉన్న ఇల్లు గురించి వీడియో కూడా మీకు పెడతాను. అయితే చూడండి, 20 సంవత్సరాలు అయింది లీడర్స్ నేను వర్క్ చేయబట్టి. నేను 20 సంవత్సరాలు అక్కడ మిషన్ కుట్టిన, కానీ నా కళ అనేది నెరవేరలేదు. జస్ట్ 2 ఏళ్ళు మా అప్లయన్స్ ఎవరైతే ఉన్నారో మా అప్లయన్స్ చెప్పిన ఒక్క మాట విని 2 సంవత్సరాలు అయింది లీడర్స్ నేను ఇంత మంచి ఇంటికి ఓనర్ అయినా. నా కళ అనేది ఈ రోజు నెరవేరింది వెస్టీజ్ ద్వారా. My great appliance కి thank you చెప్పుకుంటున్నా. My great appliance వచ్చేసి Lalu Prasad sir, Jangaiah Anukanti sir, Rasuri Anjaneyulu sir, Nagalakshmi madam, కాబోయే VMCA member Vaddemanu Srinivas sir, Shivani madam, already VMCA member గా ఉన్న పురుషోత్తమ దాసు సార్, పూర్ణిమ మేడం, వీళ్ళకి నేను thank you చెప్పుకుంటున్నా సార్. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you చెప్తున్నా. ఈ రోజు నాకు ఈ అవకాశం మా అప్లయన్స్ చూపించి నన్ను వెస్టీజ్ విన్నింగ్ టీమ్ లో ఉండకపోతే నేను ఈ ఇల్లుని సాధించేదాన్నే కాదు. ఖచ్చితంగా చెప్తా లీడర్స్, మీకు ఇంతకు ముందు ఉన్న ఇల్లుది వీడియోను అది చూసిన తర్వాత మీరే నిర్ణయం తీసుకుంటారు ప్రతి ఒక్కరు. సో వెస్టీజ్ లో 2 సంవత్సరాలు వర్క్ చేయడం వల్ల ఇంత మంచి ఇంటికి ఓనర్ గా నేను ఈ రోజు మీ ముందు నిలబడ్డాను. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది, మహిళలైనా సరే ఎవరైనా సరే, మహిళల వల్ల కాదు అని అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది లీడర్స్. ఈ వీడియో ఎవరైతే మీకు షేర్ చేస్తున్నారో అడగండి, కూర్చోండి, మాట్లాడండి. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది. Take a right decision. Thank you. Wish well.